శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. మన యొక్క ప్రయాణం సౌందర్య లహరి ప్రయాణం ఎంత దూరం వరకు వెళ్తోందంటే దేశం కూడా దాటి ముందుకు నడుస్తోంది. ఇదంతా కూడా జగద్గురువులైనటువంటి భారతీ తీర్థ స్వామివారు, విధుశేఖర భారతీ స్వామివారి ఆశీస్సులతోటే ఇవన్నీ ముందుకు వెళ్తున్నాయి. ఇప్పుడు మనం సింగపూర్ సింగపూర్లో పారాయణ చేసుకుంటున్నాము. అక్కడ మనకి అరుణ గారు వారు ఏర్పాటు చేస్తున్నారు. వారు వారితో పాటు కోటి లలితా పారాయణ బృందం సత్సంగం ఉంది వాళ్ళకి. వాళ్ళందరూ కలిసి ఈ ఏర్పాటును చేస్తున్నారు. దీనికి వాళ్ళు ఏం చేస్తున్నారంటే అక్కడ ముఖ్యంగా మణిద్వీప వర్ణనని తొమ్మిది సార్లు పారాయణ, అలాగే తొమ్మిది నైవేద్యాలు, తొమ్మిది రకాల మణులతోటి అర్చన చేస్తున్నారు. ఇది మనకి ఇరవై తొమ్మిదవ తారీఖు ఆగస్ట్ నెల ఈ ఇరవై నాలుగో సంవత్సరము గురువారము సాయంత్రం నాలుగు గంటల నుంచి ఎనిమిదిన్నర గంటల వరకు ఉంటుంది ఈ కార్యక్రమం. సౌందర్య లహరి పారాయణ, అలాగే మణిద్వీప పారాయణ. ప్రతి ఒక్కసారి పారాయణకి ఒక్కొక్క నైవేద్యాన్ని పెట్టి తొమ్మిది సార్లు మణిద్వీప వర్ణన చదువుతామన్నమాట. దీనికి అక్కడ ఉండేటటువంటి మన స్టూడెంట్స్ అందరూ కూడా వస్తున్నారు. వైజాగ్ దుర్గగారి స్టూడెంట్స్ ఉన్నారు అక్కడ చాలామంది, వాళ్ళందరూ వస్తున్నారు అక్కడ కలవడానికి. అందరం కలిసి పారాయణ చేసుకుంటాము. తొమ్మిది రకాల నైవేద్యాలు, తొమ్మిది రకాల నైవేద్యములు, ఆ తర్వాత తొమ్మిది సార్లు పారాయణ, ఇదంతా కూడా సామూహికంగా జరుగుతుంది. అందరూ కూడా తప్పకుండా వెలుగు వైపు ప్రయాణం యూట్యూబ్ ఛానల్ ద్వారా అక్కడికి రాని వాళ్ళందరూ లైవ్లో వీక్షించవచ్చు దీన్ని తప్పకుండాను. ఇదంతా కూడా దిగ్విజయంగా పూర్తి అవ్వాలని చెప్పి భగవంతుని కోరుకుంటున్నాను. గురువుల ఆశీస్సులతో తప్పకుండా ఇదంతా కూడా పూర్తి అవుతుంది. అందరం కూడా సింగపూర్లో కలుద్దాం. ధన్యవాదాలు.